జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! నాయకత్వం! నాయకత్వం!
ఆయన పిలుస్తారు.
జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! జై కోట్ల! కోట్ల సూర్యప్రకాష్ నాయకత్వం! కోట్ల సూర్యప్రకాష్ నాయకత్వం!
వర్ధిల్లాలి!
కోట్ల సూర్యప్రకాష్ నాయకత్వం!
రావడం లేదు.
నాయకత్వం! లోకేష్ గారి నాయకత్వం! కోట్ల సూర్యప్రకాష్ నాయకత్వం! కోట్ల సూర్యప్రకాష్ నాయకత్వం! చంద్రబాబు నాయకత్వం! లోకేష్ బాబు నాయకత్వం!
అమ్మా రామా.
విజయ్ తినాల్సిందే తప్పదు.
తినవాళ్ళేమా?
అలా బా.
ప్రజలు, కోట్ల అభిమానులకు, టీడీపీ శ్రేణులకు, బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి అందరికీ మా హృదయపూర్వకమైన నమస్కారములు. ఈరోజు మాకు టీడీపీ పార్టీ 40 ఏండ్ల తర్వాత టీడీపీ పార్టీ జెండా ఎగరవేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ఒక పక్క డోన్లో సూర్యప్రకాష్ రెడ్డి గారు ఇక్కడ కోడుమూరు అంటే కోట్ల అని ఇక్కడ మేము బొగ్గుల దస్తగిరి గారు గెలిచినారు. అందరికీ, కోడుమూరు ప్రజలకు, కోడుమూరు నియోజక కాన్స్టిట్యుయెన్సీ వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము వైసీపీ వాళ్ళు వేసినారా, టీడీపీ వాళ్ళు వేసినారా అని ఎప్పుడు సందేహించము. వాళ్ళు మా వాళ్ళే, వీళ్ళు మా వాళ్ళే. అందరికీ మేము ఎప్పుడు కానీ ఏ పని వచ్చినా కూడా ప్రకాష్ రెడ్డి వాళ్ళు వెనువెంట ఉండి అందరికీ పనులు చేస్తారని ఈ పంచాయతీ భాస్కర్ రెడ్డి మామ ముందర మేమందరికీ హామీ ఇస్తున్నారు. ప్రకాష్ రెడ్డి ఎప్పుడు మీకు వెను వెంట ఉండి అందరికీ సాయం చేస్తాడు. మీరు దయచేసి ఈ విజయము ఎప్పటికి మాకు, ఎప్పుడు కోట్ల కుటుంబానికి ఎప్పుడు వెను వెంటనే ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై టీడీపీ, జై
జై కోట్ల, జై టీడీపీ.